ప్రిన్సిపల్ మధుని పిలిచి ఇలా అంటూ ఉంటాడు. నీకు నేను హాల్ టికెట్ ఇవ్వను, నువ్వు ఎగ్జామ్ రాయడానికి వీల్లేదు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే మధు, మ్యాడీ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న మ్యాడీ అయితే ఏమైంది సార్, మధుకి ఎందుకు మీరు హాల్ టికెట్ ఇవ్వరు, మధు ఏ తప్పు చేసింది అని చెప్పి మ్యాడీ అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రిన్సిపల్ సార్ ఇలా అంటూ ఉంటాడు. ఈ అమ్మాయి ఒక ఫ్రాడు, ఈ అమ్మాయి నీలాంటి డబ్బున్న వాళ్ళందరినీ కూడా ట్రాక్ చేసి వాళ్ళని లైన్లో దించి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు మొత్తం కూడా డ్రా చేసుకొని ఈ అమ్మాయి అకౌంట్లో ఉంచుకుంటుంది. కావాలంటే ఇదిగో చూడు ఈ అమ్మాయి అకౌంట్లో ఎంత డబ్బు ఉందో అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మధు అలాగే మ్యాడీ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న మ్యాడీ అయితే లేదు సార్, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, మధు అలాంటి అమ్మాయి కాదు అని చెప్పి మ్యాడీ అంటాడు. దాంతో ప్రిన్సిపల్ సార్ అయితే ఈ విషయం ఎక్కడి వరకు వెళ్ళిందో మీకు తెలుసా, అసలు ఈ అమ్మాయి ఎలాంటిదో తెలుసా, ఈ అమ్మాయి మీద మాకు బోల్డన్ని కంప్లైంట్స్ వచ్చాయి, అందుకే ఈ అమ్మాయి ఎగ్జామ్ రాయడానికి వీల్లేదు అని చెప్పి అక్కడ ఉన్న ప్రిన్సిపల్ సార్ అంటారు. ఆ మాట విని అక్కడ ఉన్న మధు అయితే ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి మ్యాడీ అయితే సార్ ఎవరో ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు సార్, ఎవరో చేసిన తప్పుకి మధు శిక్ష అనుభవించడం ఏంటి, మధు మీద నింద వేసేసారు సార్, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి మ్యాడీ అయితే ప్రిన్సిపల్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంతలో బయట ఆ స్టూడెంట్స్ అందరూ కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మధు ఇలా స్కామ్ చేసి డబ్బున్న వాళ్ళని పట్టి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు గుంజుతుంది అని చెప్పి అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న లోహిత వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న మ్యాడీ వాళ్ళ చెల్లి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక మ్యాడీ అయితే మధు అలాంటి తప్పు చెయ్యదు సార్, ఎవరికైనా అన్యాయం జరిగితేనే చూస్తూ ఊరుకోని అమ్మాయి ఇంకొకరికి ఎలా అన్యాయం చేస్తుంది సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్రిన్సిపల్ అయితే ఇదిగో ఇక్కడ ప్రూవ్ అయింది కదా చూడు, ఆ అమ్మాయి అకౌంట్లో ఎంత డబ్బు ఉందో, ఇదంతా కూడా మాకు పైనుండి ఆదేశాలు వచ్చాయి, ఈ అమ్మాయి ఎగ్జామ్ రాయడానికి వీల్లేదు అని చెప్పి అక్కడ ఉన్న ప్రిన్సిపల్ సార్ అంటారు. ఆ మాట విని మధు, మ్యాడీ వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడతారు. ఇక మధు అయితే ఏడ్చుకుంటూ బయటకు వచ్చేస్తుంది. అది చూసి అక్కడ ఉన్న అందరూ కూడా ఆ మధుని అనరాని మాటలు అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న మ్యాడీ అయితే మధు నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు బాధపడకు మధు, నేను నీకు ఉన్నాను, సాయంత్రం కల్లా నీ చేతిలో హాల్ టికెట్ ఉండకపోతే అప్పుడు అడుగు, నేను నీకు ఉన్నాను మధు, నువ్వేం బాధపడకు మధు, నేను నీకు అండగా నిలబడతాను, సాయంత్రం కల్లా నీ హాల్ టికెట్ నీ చేతిలో పెట్టే బాధ్యత నాది, నువ్వు బాధపడకు మధు అని చెప్పి మ్యాడీ మధుకు ధైర్యం చెబుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మధు అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా ఎవరో కావాలనే చేశారని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు.